మ్యాడీ అయితే చిన్నిని తీసుకొని ఇంక గుడికైతే వెళ్తాడు. ఇంకా అక్కడ అయినా ఇక్కడ ఎందుకు ఆపావు నువ్వు గుడికి అని చెప్పనంటే, నాకేమన్నా పూలు తీసిద్దామని చెప్పనని ఇంకా చిన్ని అయితే అంటే, లేదు నీకు జ్యువెలరీ తీసిద్దామని చెప్పని ఈ పక్కనే షాపు దిగు అని చెప్పనంటే, ఇంకా అక్కడున్న ఒక పూలంగట ఆమె అయితే వీళ్ళిద్దరిని ఫేస్బుక్లో పెళ్లి చేసుకోవడం ఇదంతా చూసి, అమ్మ బాగున్నారమ్మా అంటే నేను నీకు తెలుసా అమ్మ అని చెప్పని తనైతే అడుగుతుంది. అవునమ్మా మీరు ఆ ఒక మినిస్టర్ కొడుకు అయ్యుండి ఒక పేదింటి అమ్మాయిని చేసుకున్నాడని చెప్పని ఫేస్బుక్లో అంతా పెద్ద పాపులర్ అయింది కదా, అలా తెలుసు అని చాలా మందికైతే అట్లా చెప్తూ మాట్లాడుతూ ఉంటుందన్నమాట. ఇంకా అలా మాట్లాడుతూ ఉంటే ఇంకా మ్యాడీ కూడా అయితే మళ్ళీ ఇంకా తను పెళ్లి చేసుకున్న దాంట్లో గతంలోకి అయితే వెళ్ళి తను కూడా అలాగే ఆలోచిస్తూ ఉంటాడు. అవును ఆ రోజు ఇలాగే కదా మా పెళ్లి జరిగింది అని చెప్పని. సరే బాబు ఎక్కడికి వెళ్తున్నారు అంటే గుడికి వెళ్తున్నామంటే, గుడికి ఇలాగే వెళ్తారా, అమ్మాయి కొత్తగా పెళ్ళయింది, అందులో అమ్మాయి కూడా వచ్చింది కదా, తన తన తలలో పూలన్నా పెట్టవా, ఉండండి ఒక మూర పూలు తీసుకొస్తాను, ఆహా వద్దు వద్దు నాలుగు మూరలు తీసుకొస్తాను నేను చెప్పిన పూలు తీసుకొచ్చి వాళ్ళిద్దరికైతే ఇస్తుంది. అప్పుడు ఇదిగో బాబు పూలు అంటే నాకు కాదు కదా పూలు, తనే కదా పెట్టుకోవాల్సింది అంటే, అయ్యో తను సిగ్గుపడుతుంది నీకు అర్థం కావట్లేదా, తను తన తలలో పూలు నువ్వు పెడితేనే ఆడపిల్లకి ఇష్టం, అందుకని ఈ పూలు తీసుకొచ్చాను పెట్టు బాబు అని చెప్పాను అయితే అంటే, ఇంకా చిన్ని అయితే కారులో ఎక్కినప్పుడు ముందే అని ఉంటుంది, నాకు పూలు తీసిచ్చి నాకు నువ్వు తలలో పెడతావా అని చెప్పనని, నేనేమి అలాంటి ఆశలు నువ్వేం పెట్టుకోవద్దని చెప్పి అన్నది, దేవుడు నా కోరిక నెరవేర్చినట్టున్నాడు అందుకే ఇలా చేశాడని చెప్పనని ఇంకా అంటే, ఇంకా మ్యాడీ అయితే నాకు నేను ఏదనుకుంటానో అదే నా విషయంలో జరుగుతుంది. ఇంకా అలా అంటూ ఉంటే ఇంక చిన్ని అయితే సిగ్గుపడుతూ ఇంకా మ్యాడీ కూడా తన తలలో పూలు పెడుతూ ఉంటే చాలా సంతోషపడుతుంది. నేను మా అమ్మని కోరుకున్నానో లేదో నాకు మ్యాడీ అంటే ఇష్టం అని చెప్పని మా అమ్మ నాకు నా కోరిక నెరవేర్చింది అని చెప్పని చాలా సంతోష.